అంతకుముందు చాలా దగ్గర చూసాను సార్. అంతకుముందు నేను ఎప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి చాలా దగ్గర, చాలా దగ్గర మీరు దేవుడిని పూజించడం ఇవన్నీ చూసారు సార్ ఇంతకుముందు ఒకప్పుడు.
ఒకప్పుడు చేసేవాడు
సో ఒకవేళ మీరు నమ్మిన వ్యక్తిగా ఇప్పుడు కూర్చుంటే, నమ్మిన వ్యక్తిగా మీరు ఏం మాట్లాడతారు దేవుడి గురించి సార్? ఇన్ని సంవత్సరాలు నమ్మారు కదా సార్.
నేను. అంటే అంతకుముందు కూడా దేవుణ్ణి గుడ్డిగా నమ్మేవాడిని కాదు, రేషనల్గా థింక్ చేసేవాడిని. కానీ రాను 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 అది కూడా తప్పు అనిపించి నేను అటువైపు నుంచి వచ్చేసాను. అసలు టోటల్గా ఎథిజం వైపు వచ్చేసాను. అయితే ఇప్పుడు ఉన్న ఎథిస్టులు చాలామందికి ఉన్న ఒక జబ్బు ఏంటంటే, చాలామంది దేవుణ్ణి నమ్మే వాళ్ళ మనోభావాల్ని చాలా చులకనగా చూసి మాట్లాడతారు. చాలా తప్పది. నేనైతే దేవుణ్ణి నమ్మే వాళ్ళ మీద నాకు ఎటువంటి తప్పు, నాకు నమ్మకం లేదు. నేను దేవుణ్ణి నమ్మే వాళ్ళని తప్పేం కాదు, దేవుణ్ణి ప్రార్థించుకోవటం మనిషికి ఏదో ఒక సపోర్ట్ సిస్టమ్ కావాలి. ఒక తండ్రి మీద ఒక తల్లి మీద ఎలా డిపెండ్ అవుతామో, బట్ కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎవరూ తీర్చలేని కొన్ని సమస్యలు ఉంటాయి. అది ఏదో ఒక శక్తి ఉందని నమ్మి తీసుకుంటారు, తప్పేం కాదు. సో అది అంతవరకు ఓకే. నువ్వు దేవుణ్ణి పూజించాల్సి, నువ్వు భక్తుడివి, నీ ఇంట్లో పూజించుకో, లేకపోతే నీ ప్రార్థనాలయంలో నువ్వు పూజించుకో. అసలు ఎవరికి అబ్జెక్షన్ ఉంటుంది, ఎవరు తప్పు అంటారు, అలా అనకూడదు అసలు ఎవరు. నీ దేవుడు మంచోడు కాదు, నీ దేవుడికి అది ఉంది, మీ దేవుడి మంత్రాల్లో ఇలాంటివి బూతులు ఉన్నాయి అని బట్టి సన్నాసిగాలు చాలామంది ఉన్నారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. నీ మతం నువ్వు మెచ్చుకో, నా మతం నేను మెచ్చుకుంటాను. అలాగే ఈవెన్ ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా వాళ్ళ వాళ్ళ మతాలను వాళ్ళు గౌరవించుకున్నంతకాలం ఎటువంటి ప్రాబ్లం లేదు. నీ మతం నా మతం కంటే తక్కువ, నీ దేవుడు నా దేవుడి కంటే తక్కువ అనేటువంటి ఒక పనికి మాలిన ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మనిషికి ఈ మత కులాల గొడవలు వచ్చినాయి. అది బిగ్గెస్ట్. అందుకని నాకు ఈ రిలీజియన్ మీద నాకు కోపం ఏంటంటే అది, నువ్వు మా దేవుడిని నమ్మితేనే బాగుపడతావు, మా దేవుడే నీకు ఇది చేస్తాడు, మీ దేవుడు పనికిరాడు, మీ దేవుడు వేస్ట్, లేకపోతే మీ దేవుడు ఒక సైతాను, లేకపోతే మీ దేవుడు ఒక దుర్మార్గుడు, మీ దేవుడు అసలు వేస్ట్, మీ దేవుడికి ఒక శాస్త్రీయత లేదు. అన్ని మతాలు ఇతర మతాల గురించి మాట్లాడుతుంటాయి. ఎవరిని ఎక్కువ తక్కువ చేయాలి అన్ని మతాలు అంతే. అది బిగ్గెస్ట్ ఫ్లా. ఆ దేవుడిని అసలు ఎందుకు దేవుణ్ణి ఎవరైనా సరే ప్రార్థిస్తారు, అయితే మొక్కుతారు. అన్ని మతాలు, క్రిస్టియన్స్ అవని, ముస్లిమ్స్ అవని, హిందువులు అవని, జొరాస్ట్రియన్స్ అవని, బుద్ధిస్టులు అవని, ఎవరిని సరే.
ఏదైనా తీరని కోరికలు ఉండొచ్చు సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి కోరికలు ఉంటాయి? ఒక సింపుల్ సింపుల్ క్వశ్చన్ అయిపోతుంది.
ఏదైనా జాబ్ నాకు రావాలనో, ఎగ్జామ్లో పాస్ అవ్వాలనో, కుటుంబం సుఖాల్లో ఉండాలనో ఉన్నాం సార్.
జాబ్ రావాలని, నా కుటుంబం రావాలని, నా డబ్బు రావాలని, ఇది రావాలని. ఇంకొంచెం కాస్త క్లాసిక్ అంటే ఇంకొంచెం ఉన్నతమైన భావాలను ఏం కోరుకుంటారు?
ఇల్లు కట్టేసుకోవాలి, సెటిల్ అయిపోవాలి, కార్లు కొనుక్కోవాలి.
ఇంకా ఇంకా ఆధ్యాత్మికంగా బాగా ఉండేవాళ్ళు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఏమంటారు? ముక్తి కావాలి, మోక్షం కావాలి.
అవును సార్.
ఇప్పుడు నాకు 10 కోట్లు కావాలని కోరుకునేవాడు కన్నా నాకు మోక్షం కావాలని కోరుకునేవాడిని మనం ఏమంటాం? పవన్ వాడిని అడిగితే ఏమంటాడు?
మోక్షం కోరుకోవటం తప్పేంటండి? నాకు అది దాంట్లో నేను ఎవరిని ద్రోహం చేయట్లేదు కదా, ఎవరికి అది పెద్ద కోరికే ఉందని. అదే మోక్షం కావాలని కోరుకోవటం అది పెద్ద కోరిక కాదు. డబ్బు కావాలని అంతే నీచమైన కోరిక కాదు కదా, గొప్ప కోరిక అది. అది అది మంచి ఇది కదా. లేకపోతే కొంతమంది నాకు మనశ్శాంతి ఉంటే చాలు, దేవుడా నాకు మనశ్శాంతిని, దేవుడా నాకు ఇంకోటి అనేది నాన్ ఫిజికల్ థింగ్స్ అతిమతస్సులో. ఒకవేళ దేవుడు ఏ తొక్కలో నువ్వు అడిగిన ఏ కోరిక తీర్చడు, అప్పుడు ఎట్లా దండం పెడతావు దేవుడికి? ఎవరైనా దండం పెడతారా? మనం కోరిన కోరిక ఏది తీర్చడు దేవుడు అని కన్ఫర్మ్గా తెలిస్తే దండం పెడతాడు దేవుడు.
ఏమో సార్, అంటే
దేవుడు కన్ఫర్మ్డ్గా మన కోరిక తీర్చడని చెప్పి నేను ఒక మాటలో అంటాను, చెప్పగలుగుతాను. సో అది చెప్తాను. దాని తర్వాత నేను అన్నది రైట్ రాంగ్.
ఓకే.
దేవుడు మన కోరికలు తీర్చడు, అప్పటికి ప్రార్థిస్తారు దేవుడిని ఎవరన్నా? నువ్వు ఏ దేవుడిని అయితే నీకు ఇష్టమైన దేవుడు ఎవరు చెప్పు? సపోజ్ వెంకటేశ్వర అనుకుందాం. వెంకటేశ్వర నీ కోరికలు ఏవి తీర్చడు, ఎట్టు నువ్వు వెంకటేశ్వరాన్ని పూజించగలవు? ఏమి తీర్చడు, నీకు పైసా ఉపయోగం ఇవ్వడు, నీకు మనశ్శాంతి కూడా ఇవ్వడు, నీకు చచ్చిపోయిన తర్వాత, మనిషి చచ్చిపోయిన తర్వాత మోక్షాలు స్వర్గాలు తొక్క తోటకూర ఏది ఇవ్వడు అనుకుందాం. అవేం దేవుడు చేయడు అనుకో, ఏం చేస్తావు?
తెచ్చలేదు కదా పోన్లే అని చెప్పి ఇంకా
పూజ చేస్తావు. అప్పటికి పొద్దున్న గుళ్ళు లేచి, పొద్దున్న 6 o'clock లేచి మంత్రాలు చదువుతూ, లేకపోతే చర్చికి వెళ్తాడా, లేకపోతే మసీదుకి వెళ్తాడా?
అప్పుడు నేను అనుకుంటాను సార్, అంటే నేను కోరుకున్న కోరికలో న్యాయం లేదేమో, నిజాయితీ లేదేమో అనుకోవచ్చు సార్. నేను
సరే, ఒక నిజాయితీ కోరిక దేవుడు మోక్షం కోరావు, సరే మోక్షం కాదు పోనీ మనశ్శాంతి కోరావు, అయినా మనశ్శాంతి లేదు మనకు దొరికేది, మనశ్శాంతి కూడా తీర్చలేదు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
మనకు తెలియదు కదా సార్ అది. అది
దేవుడిని దండం పెడతావా?
అంటే అతీతం అనుకున్నప్పుడు ఇంక తప్పదు సార్. ఇంకా
అదే నీకు మనశ్శాంతి కూడా కోరిక తీర్చలేదు దేవుడు.
సార్.
మనశ్శాంతి అనే కోరిక అసలు చాలా సింపుల్ కదా, అర్హత లేని కోరిక ఏం కాదు అది కూడా తీర్చలేదు, ఏం చేస్తాడు?
సార్.
ఇంకెందుకు దేవుడిని ప్రార్థించడం? ఇప్పుడు మనకి, ఇప్పుడు నేను నా దగ్గరికి వచ్చావు, నేను నీకు రెస్పాండ్ అయ్యాను, బాగా మాట్లాడతాను కాబట్టి నువ్వు మాట్లాడుతావు. నేను నా దగ్గరికి వచ్చావు, ఏంటి పో సర్లే అన్నా, 2-3 రోజుల తర్వాత ఏం చేస్తావు? ఏమో వెళ్తే కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వడు. దేవుడు ఏంటి రెస్పాండ్ ఇవ్వడు, మనం వెనక అడిగిన ఏ విషయాన్ని పట్టించుకోడు ఏంటి అనిపిస్తే అప్పుడు నమ్మతే దూరం అయిపోతాం. కానీ అలా అవ్వడు, ఎందుకంటే దేవుడు మన కోరిక తీరుస్తాడు అనేటువంటి ఒక భ్రమలో బతుకుతుంటాం.